Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అలాగే అన్క్లాగ్ పోర్స్తో మీరెంతో ఇబ్బంది పడుతున్నారో. ఒకవేళ మీరు పడుతుంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఎక్కువగా బ్లాక్ హెడ్స్ అంటే మ్యాక్సిమం అందరికీ ముక్కు మీద ఉంటూ ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎలా అయితే పొల్యూషన్ పెరిగిపోతూ ఉందో దాన్ని మనం గమనించుకుంటే మాత్రం ఖచ్చితంగా చాలామందికి సైడ్ చిక్స్ మీద అలాగే చిన్ మీద కూడా బ్లాక్ హెడ్స్ అలాగే వైట్ హెడ్స్ అనేది బాగా ఎక్కువగా కనపడుతుంది. ఇక దాంతోపాటు అన్క్లాగ్ పోర్స్ అంటే చిన్న వయసులోనే స్కిన్ టైట్నెస్ పోయి దాంట్లో ఓపెన్ పోర్స్ అనేవి బాగా ఎక్కువైపోతుంది. దాని మూలన మొహం అంతా చిన్న చిన్న గతుకుల్లాగా గుంటల్లాగా కనపడుతూ ఉంటాయి. మనం గతుకులు గుంటలు రోడ్డు మీద చూస్తుంటాం, కానీ ఇప్పుడు జనాలకి ఫేసుల మీద కూడా వచ్చేస్తున్నాయి. వాటిని మనం ఓపెన్ పోర్స్ అని చెప్పేసి కూడా అంటూ ఉంటాము. అయితే ఈ మూడు ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. మేము చెప్పే కేవలం 3 స్టెప్స్ కానీ మీరు ఫాలో అవుతే చక్కగా మీ ఇంట్లోనే మీతో ఇంట్లో దొరికే కొన్ని వస్తువులతోనే మీరు చక్కగా వాటిని క్లియర్ చేసేసుకోవచ్చు. ఇక ఎటువంటి ఎక్కువ ఖర్చు కూడా ఉండదన్నమాట. కాకపోతే 3 స్టెప్స్ ఒకదాని తర్వాత ఒకటి మీరు కంటిన్యూగా చేసుకుంటే చాలా బెస్ట్ రిజల్ట్ అనేది మీకు కనపడుతుంది. అయితే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ స్టెప్కి వచ్చేసేటప్పటికి స్టీమింగ్. స్టీమింగ్ అబ్బా ఏముంది, ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా, దీంట్లో ప్రత్యేకత ఏముంది అని అనుకుంటున్నారా? అదే అక్కడ ప్రత్యేకత. ఇక్కడ మనం తీసుకునే స్టీమింగ్ ఏదైతే ఉంటుందో, నార్మల్ ఒక వాటర్తో మీరు తీసుకునే స్టీమింగ్ ఏదైతే ఉంటుందో దాంతో కేవలం మీ పోర్స్ ఏవైతే ఉంటాయో అవి ఓపెన్ అవుతాయి. కానీ దాంట్లో ఉన్న డర్ట్ ఏదైతే ఉంటుందో, ఇంప్యూరిటీస్ ఏవైతే ఉంటాయో అవి క్లియర్ అవ్వవు. అయితే ఇప్పుడు మనం తీసుకునే స్టీమింగ్ ఏదైతే ఉందో దాంట్లో మనం కొన్ని పదార్థాలు కలుపుతాం అన్నమాట. దాంతో మన బాడీలో అలాగే మన ఫేస్లో ఎక్కడెక్కడైతే మనం ఈ స్టీమింగ్ అనేది తీసుకుంటామో దాంతో ఓపెన్ పోర్స్ అవ్వటమే కాకుండా ఇంప్యూరిటీస్ కూడా అలాగే టాక్సిన్స్ ఏవైతే ఉంటాయో డిటాక్స్ కూడా చేసుకుంటూ చాలా నీట్గా క్లియర్గా కనపడుతుంది. అయితే ఫస్ట్ స్టెప్, మీరు ఇక్కడ ఒక గిన్నెలో అంటే ఏదో ఒక పాత్రలో మీరు వాటర్ తీసుకోండి. ఇక ఆ వాటర్ బాయిల్ అయ్యే సమయంలో బాగా ఒక 3 నుంచి 4 గుప్పిడ లేత మన యాపాకు ఏవైతే ఉంటాయో వాటిని తీసి దాంట్లో వేసేసుకోండి. ఒకవేళ మీకు వేపాకు అవైలబుల్గా లేకపోతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చక్కగా ఈ మధ్య మార్కెట్లో మనకి నీమ్ పౌడర్ అని చెప్పేసి కూడా దొరుకుతుంది. అయితే యాప పౌడర్ ఏదైతే ఉంటుందో అది మీరు తెచ్చుకొని గట్టిగా ఒక పెద్ద 2 స్పూన్స్ అనేది పౌడర్ దాంట్లో వేసేసుకోండి. ఇక దీన్ని బాగా మరగనివ్వండి. ఇంకా ఇది మంచిగా మరిగిన తర్వాత ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే అది ఇంకా బాగా ఆవిరిగా స్టార్ట్ అవుతుంది. కానీ ఇది చేసేటప్పుడు మంచిగా సైడ్కి పైన మూత పెట్టేసి చేసుకోండి, లేదంటే మీరు చేసిన ఈ ఆవిరంతా ఏదైతే ఉంటుందో అది మొత్తం బయటకు అనేది వెళ్ళిపోతుంది, అప్పుడు యూజ్ అనేది ఉండదు.
అయితే చక్కగా ఇది బాగా తెరిలిన తర్వాత ఇంకా మీరు గ్యాస్ ఆపేసుకోండి. ఇక మంచిగా దీన్ని మూత తీసేసి మొహం మొత్తం బాగా ఆవిరి అనేది పట్టేలాగా మీరు మొహం అంతా ఆవిరి పెట్టుకోండి. ఇది ఫస్ట్ స్టెప్. ఇక దాని తర్వాత ఎప్పుడు కూడా ఫేస్ అనేది క్లీన్ చేసుకునేటప్పుడు యాతో కాటన్ బాల్తో లేదంటే ఎంతో సాఫ్ట్గా ఉన్న కాటన్ క్లాత్ మాత్రమే యూస్ చేయండి. అది కూడా జస్ట్ అలా మీరు రబ్ చేస్తూ మొహం తొడవకుండా దాన్ని డిప్ చేస్తున్నట్టుగా క్లీన్ చేసుకోండి. ఇది ఫస్ట్ స్టెప్. ఇలా చేసుకుంటే మీ ఫేస్లో మీకు వచ్చే ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవి ఒకసారి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అన్క్లాగ్ పోర్స్ ఏవైతే ఉంటాయో అవి రిమూవ్ అవుతాయి. బ్లాక్ హెడ్స్కి వైట్ హెడ్స్కి ఏదైతే ఉన్నాయో దాంట్లో ఉన్న ఇంప్యూరిటీస్ చాలా వరకు ఓపెన్ అయ్యి లూజ్ అయ్యి మీకు ఈజీగా బయటికి తుడిచినప్పుడు బయటకు వచ్చేస్తాయి. అలాగే బంప్స్ డిటాక్సిఫై స్కిన్ని చేస్తుంది. ఎందుకంటే చాలామందికి మొహం మీద పింపుల్సే కాకుండా చిన్న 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 గుల్లల్లాగా ఉంటాయి. వాటిని కూడా ఇది ఎంతో డిటాక్సిఫై చేసి మన స్కిన్ని చాలా క్లియర్ చేస్తుంది, క్లీన్ అండ్ క్లియర్ చేస్తుంది. రెండోది వచ్చేసి మన స్కిన్ కూడా బ్రైట్గా వస్తుంది, అంటే స్కిన్ గ్లో అనేది అవుతుందన్నమాట. ఇక రెండో స్టెప్, ఇక్కడ మనకి ఏదైతే బ్లాక్ హెడ్స్ అలాగే వైట్ హెడ్స్ ఉన్నాయో వాటిని కంప్లీట్గా రిమూవ్ చేయాలంటే చాలా బెస్ట్ రిజల్ట్ వచ్చేది చార్కోల్తోనే. సో ఇక్కడ మనం చార్కోల్తో 2 టైప్స్ ఆఫ్ charcoal ప్యాక్ అనేది మనం రెడీ చేసుకుందాం. మీకు ఏదైతే ఈజీగా అనిపిస్తుందో అది మీరు చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇంట్లో తయారు చేసుకునేది. దీనికోసం మీరు ఒక బౌల్ తీసుకోండి. దాంట్లో 2 స్పూన్స్ ముల్తానీ మిట్టి ఏదైతే ఉంటుందో అది వేసుకోండి. చాలా ఈజీగా మీకు ఏదో ఒక ఫ్యాన్సీ షాపులో దొరికేస్తుంది. అయితే ముల్తానీ మిట్టి 2 స్పూన్స్ తీసుకున్న తర్వాత దాంట్లో 1.5, పెద్దది కాదు చిన్నది ఒక స్పూన్ ఏదైతే 1.5 స్పూన్ మీరు దీంట్లో చార్కోల్ పౌడర్ వేసేయాలి. ఇక వేసిన తర్వాత మీరు దీంట్లో కాస్త షుగర్ అనేది యాడ్ చేయాలి. షుగర్ని అలాగే లావు లావుగా ఇత్తనాల్లాగా వేసేయకండి. దాంట్లో దాన్ని కాస్త క్రష్ చేసుకొని సాఫ్ట్ అయ్యేలాగా, మరీ సాఫ్ట్ కాదు అలాగే మరీ పెద్ద పెద్దగా ఇత్తనాల్లాగా ఉండేలాగా కాకుండా దాన్ని మధ్యలో కాస్త కచ్చాపచ్చాగా దాన్ని ఈ సాఫ్ట్ పౌడర్ లాగా చేసేసుకోండి. ఇక దీన్ని కూడా దాంట్లో ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేయండి. ఇక నాలుగో ఇంగ్రీడియంట్ మీరు దీంట్లో వేయాల్సింది తేనె. దీన్ని కూడా వేసేసిన తర్వాత దీన్ని ఒక మంచి పేస్ట్ లాగా తయారు చేసుకోండి.
చక్కగా
దీనికి పేస్ట్ అవ్వటానికి కాస్త మీరు నార్మల్ వాటర్ లేదు అని అనుకుంటే కాస్త గులాబ్ జెల్ని మీరు దాంట్లో యాడ్ చేసేసుకొని దాన్ని ఒక ఫేస్ ప్యాక్ వచ్చేలాగా దాన్ని మీరు చక్కగా మిక్స్ చేసేసుకొని ఈ ప్యాక్ని మీరు ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఇది ఒకటి. ఇక రెండోది వచ్చేసేటప్పటికి ఈ రోజుల్లో బిజీ షెడ్యూల్కి అబ్బా ఇంత టైం మా దగ్గర లేదు అని అనుకునే వాళ్ళకి సెకండ్ ఆప్షన్ ఏంటి అని అంటే వాళ్ళు రెడీమేడ్గానే బయట మనకి చార్కోల్ది పీల్ ఆఫ్ మాస్క్ లాగా మనకి వస్తూ ఉన్నాయి. సో దాన్ని వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఫేస్ అంతా ఎక్కడైతే ఉందో ఫస్ట్ వీళ్ళు స్టీమ్, కానీ ఫస్ట్ స్టెప్ అయితే కంప్లీట్గా తీసుకోవాల్సిందే. మీరు స్టీమ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. దాని తర్వాత మీరు ఈ చార్కోల్ది ఏదైతే పీల్ ఆఫ్ మాస్క్ ఉందో దీన్ని మీరు అప్లై చేసుకొని చక్కగా ఒక 15 మినిట్స్ ఉంచేసుకొని ఎప్పుడైతే ఆ ప్యాక్ అనేది ఆరిపోతుందో దాన్ని చిన్నగా మీరు పీల్ చేసుకుంటే దాంతోపాటే మీకు బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అలాగే ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా దాంతోపాటు వచ్చేస్తాయి అన్నమాట.
కాదు మీరు ఇంట్లో తయారు చేసుకునేది ఫేస్ ప్యాక్ పెట్టుకుంటే మాత్రం ఒక 15 మినిట్స్ తర్వాత ఎప్పుడైతే మీ ఫేస్ ప్యాక్ ఆరిపోతుందో అప్పుడు లైట్గా మీ రెండు చేతుల్ని తడి చేసుకొని ఇక దాన్ని మనం చిన్నగా, ఎందుకంటే దీంట్లో మనం షుగర్ యాడ్ చేసాం కాబట్టి చిన్నగా దాన్ని స్క్రబ్ చేస్తున్నట్టుగా చేసి చక్కగా ఫేస్ అనేది వాష్ చేసుకోండి. దీంట్లో మనం వేసిన చార్కోల్ ఏదైతే ఉందో అలాగే ముల్తానీ మిట్టి మీ ఫేస్కి స్మూత్నింగ్ ఇస్తుంది. చార్కోల్ బ్లాక్ హెడ్ వైట్ హెడ్ని రిమూవ్ చేస్తుంది. ఇక షుగర్ మనకి స్క్రబ్ లాగా పనిచేస్తుంది. ఇక తేనె అంటారా, అది మీ స్కిన్కి మాయిశ్చరైజింగ్ని ఇస్తుంది. సో ఈ విధంగా మీరు చేసుకున్నాక చక్కగా నార్మల్ వాటర్తో దీన్ని కడిగేసుకోండి. ఇక దాని తర్వాత లాస్ట్ స్టెప్, దీన్ని మీరు ఏం చేయాలి అని అంటే ఇందాక మనం బాయిల్ చేసి పెట్టుకున్న నీమ్ వాటర్ ఏదైతే ఉందో దాన్ని చక్కగా మీరు డీప్ ఫ్రీజర్లో ఐస్ క్యూబ్స్ లాగా పెట్టేసేసుకొని డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకోండి. ఇక అవి ఐస్ క్యూబ్స్ అయిపోయిన తర్వాత దాన్ని తీసి చక్కగా ఫేస్ అంతా మీరు దాన్ని రబ్ చేసుకోవాలి. అలా చేస్తే మీ ఫేస్లో ఉన్న ఓపెన్ పోర్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లోజ్ అయిపోతాయి. దాంతోపాటు మీ స్కిన్ని చాలా మంచిగా ఇది ఈ స్కిన్ టైట్నింగ్ లాగా కూడా వర్క్ చేస్తుంది. ఈ స్టెప్ మీరు కంటిన్యూగా చేసుకుంటూ రావాలి. ఫస్ట్ స్టీమ్ తీసుకోవాలి, దాని తర్వాత చార్కోల్ది ఏదైతే ఫేస్ ప్యాక్ ఉందో అది పెట్టుకోవాలి. థర్డ్ స్టెప్ వచ్చేసేటప్పటికి ఐస్ క్యూబ్, అంటే మనం నీమ్ వాటర్తో తయారు చేసుకున్న ఐస్ క్యూబ్ దీంతో మనం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరే చూస్తారు కదా, మీకు చాలా బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. దీంట్లో మీరు చార్కోల్ అండ్ స్టీమింగ్ ఏదైతే ఉందో అది 10 రోజులకి 2 సార్లు చేసుకోండి. బాగా ఎక్కువగా ఓపెన్ పోర్స్ ఉంటే ఐస్ క్యూబ్ది మాత్రం మీరు ఎవ్రీడే చేసుకోండి. సో గుడ్ రిజల్ట్ అనేది వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.